లోపలికి ఎవరు రావద్దండి దయచేసి అన్న, మన కమిటీ వాళ్ళు కూడా గమనించాల. ఆహా, మొదలైనది మిత్రమా. శ్రీరాము వారి ఆశీస్సులతో గువ్వల దిన్నే తిమ్మప్ప గారి జత అలియాస్ మల్లేష్ గారి జత. బాబా ఎవరు కూడా లోపలికి రావద్దండమ్మా, దగ్గరకు ఎవరు ఉండదండి, ముందుంటే చాలా ప్రాబ్లం, ఎద్దులకు మనుషులు చూసి నిలబడే అవకాశం కూడా ఉన్నది. ఆ రా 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 ఓబ్బా ఓబ్బా బసవా. ఆహా కేక. మస్తాన్ గారు ఇరవై వేల కట్ట మామూలు గట్టిగా ఉన్నట్లేదు కదండి. ఇరవై వేల కట్ట ఎర్రబండి వెంకటన్న గారి చేతుల మీద తీసుకున్నారంటే కష్టమే ఉన్నట్లుందట, గట్టిగా ఉన్నట్టుంది. కొట్టాలా బాబు శివ. తదుపరి జత వారు దయచేసి రెడీగా ఉండాలండి రూపేణ్ గారు. ఆహా,
అదని అదని.
సమయము లేదు మిత్రమా,
ఏమైంది, కట్ అయిందా?
గెలుపా వీర పోరాటమా? పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యల తప్ప కొట్టు. ఆహా ఆహా ఆహా. తదుపరి జత వారి హెవీ కాంపిటీషన్ జతలు వస్తున్నాయండి. మన కమిటీ వాళ్ళు దయచేసి అందరు కూడా తదుపరి జత రెడీగా ఉండాల్సిందే కోరుతున్నాం. కమిటీ వాళ్ళందరూ కూడా ఉండాలి తదుపరి కూడా. ఆహా
అయ్యి యాదోటి నిమిషం ఐస్ క్రీమ్ ఒకటే కదా.
ఆహా
దానికి వేసినారు కదా శుభ్రముఖ మళ్ళా.
హలో, అదే విధంగా చనగొండల మహేష్ గారు ఫోన్ చేశారండి, కర్నూలు జిల్లా వారు. మన గ్రామంలో ఈ అన్నదాన కార్యక్రమం చూసి వారి గ్రామంలో కూడా ఐదు క్వింటాలు కూడా వడ్డించారు. వారు కూడా వారి గ్రామం తరపున స్వామివారి ఉరుసు సందర్భంగా వారు కూడా నిర్వహించారు. మన గ్రామం చూసి కూడా వారు కూడా రాలేకపోతున్నామని విన్నవించుకున్నారు. మరోసారి కూడా ఈ యొక్క గ్రామము కార్యక్రమం జరిగితే ముందుగా తెలపండి, మేము కూడా ఆ యొక్క స్వామివారి ఆశీర్వాదం కోసం వస్తారని తెలియజేశారు. సమయం రెండు నిమిషాలు మాత్రమే. ఓబ్బా, లేత సరుకు. జతల వారు కూడా చాలా చక్కగా మన గ్రామానికైతే కొత్త సరుకు రావడం జరిగింది. వారు కూడా పేరు పేరున ధన్యవాదాలు మల్లేష్ గారు. ఆహా బాబు, లోప వారిని ఆవులో కుజ్జులు వేసుకొని కోట్లు వేసుకుంటుండ్రా. ఇక మీ గుర్తులకి మంత్రిస్తాం చూడండి మామ, నిమ్మకాయలు కట్టి. ఆహా, తదుపరి జత వారు రూపేణ్ గారు మీరు రావాలి. ఇక మహేష్ గారు వారు సంప్రదించండి.
అరే అదేం ఫస్ట్
ఆహా, మీకు సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే.
వరకు వచ్చింది కదా మూడు వరకు వస్తే
ఆ కట్ట ఆ కట్ట పైపుల దగ్గర.
ఒకటి అంటే ఎంకింది కదా సంబంధం. నూట యాభైకి నూట యాభైకి మూడు ఫీట్లు తక్కువ.
ఆహా, తదుపరి జత వారు రూపేణ్ గారు దయచేసి మీరు సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాము. ఆ అదే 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 గంప గొర్రె ఇది గొంప మహేశనా ఏసనా రెడీయా? మీకు సమయం ఆఖరి ముప్పై సెకండ్లు మాత్రమే. సమయం కేవలం మూవత్తు సెకండ్ బాకీ ఇರ್ತದೆ.
హండ్రెడే
నీ యావ ఏమై సార్ నీళ్ళను రాగు. ఓకే, ఇరవై సెకండ్లు మాత్రమే.
తగ్గేదే లేదు.
ఇది ఒకసారి ఆగండి. మీకు సమయం పది సెకండ్లు. మలేషనా ఓకేనా? Okay, thank you. Tape.
ఏమంతే వస్తారు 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 వస్తారు. మనం ఆయన ఇప్పుడు మళ్ళీ వచ్చేసి ఇక్కడ దీనిలో అదిరా డోన్లా మళ్ళీ ఆడ కూడా ఫస్ట్ ప్రైజ్ పడ్డారు
హలో డ్రాలో డ్రాలో నాలుగో జత అయినటువంటి దువ్వాల దిన్నే తిమ్మప్ప గారి జత ఇచ్చిన ఐదు నిమిషాలలో వీరు లాగినటువంటి దూరము ఇరవై ఏడు అడుగుల మూడు ఇంచులు లాగినాయి. ప్రస్తుతానికి ఈ జత మూడవ స్థానంలో ఉన్నది. తదుపరి జత.